మా యోగా సెంటర్లో మా గురుగారి ఆధ్వర్యంలో ఈరోజు బర్త్డే వేడుకలు నిర్వహించడం జరిగింది. మా గురుగారి ఆధ్వర్యంలో అది కూడా న్యాచురల్గా మనం సాంప్రదాయ పద్ధతిలో చేసుకోవాలి. ఏరే క్రిమ్ ఏరే విధంగా వాడకుండా కేక్ కంటే పుచ్చకాయ చాలా గొప్పది, ఆరోగ్యానికి మంచిదని చెప్పి మా గురువుగారు, మా సైదులు గురువు గారు మాకు నేర్పించడం జరిగింది. ఈ విధంగా ఆరోగ్యంతో ఉండాలని చెప్పి మా గురువుగారు మాకు ఇచ్చిన సలహా, మాకు మంచి బుద్ధులతో ఈ కేక్ని కట్ చేయాల్సిందిగా కట్ చేయమని చెప్పి అనడం జరిగింది. ఓకేనా?
మీ పుట్టినరోజు కదా, శుభాకాంక్షలు.
Thank you, thank you,
మీరు చెప్పండి.
thank you, thank you.
ఈరోజు మా రవినాయక్ గారు నిత్యము యోగా క్లాస్కి రావటం, నిరంతరం సాధనలో ఉండటం, ఈరోజు పుట్టినరోజు సందర్భంగా S P Y new course high technology ధ్యానం ఈ యొక్క కార్యక్రమంలో నిరంతర సాధన ఉండటం ద్వారా ఈరోజు పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది. వారి ఇవాళ పుట్టినరోజు చక్కగా న్యాచురల్గా ప్రకృతిలో ఏ విధంగా అయితే జీవిస్తామో చెట్లతో పండ్లతో పుట్టినరోజు సేమ్ ఈ విధంగా పండుతోటే మనం కోయడం జరుగుతుంది పుచ్చకాయని. ఆ యొక్క పుచ్చకాయ కోసి అందరు తినడం ఆరోగ్యంగా ఉంటారు. దానివల్ల ప్రకృతి భూమి గిట్ట మంచి ఎరువులాగా ఉంటుంది. ఈ యొక్క ప్లాస్టిక్ కానీ తర్వాత ఇప్పుడు మైదా సంబంధించిన వేస్తే బాడీలో ఉన్న జీర్ణ వ్యవస్థ ఖరాబ్ అవుతుంటుంది. అట్లా భూమి మీద వేయడం వల్ల భూమి ఖరాబ్ రెండు ఖరాబ్ అవుతుంది. ఇదైతే పుచ్చకాయ ద్వారా అయితే అందరికీ మేలు జరుగుతుంటుంది. దాని ద్వారా అందరు ఆరోగ్యంగా ఉంటారు, చక్కగా ఖర్చు తక్కువ. ఈ పుట్టినరోజు చక్కగా అందరూ చేసుకోవచ్చు పుచ్చకాయతో కానీ. చక్కటి ఈ కార్యక్రమాన్ని మా రవినాయక్ పుట్టిన సందర్భంగా గురువుల ఆశీర్వాదం, తల్లిదండ్రుల ఆశీర్వాదం, దైవానుగ్రహంతో ఇంకా వారు ముందుకెళ్ళాలని ఆ గురువుల ఆశీర్వాదంతో వారికి దీవించడం జరిగింది. జై గురుదేవ్.
చెప్పండి, మాట్లాడా?
ఈరోజు మా మిత్రుడు, మా శ్రేయోభిలాషి, బీఆర్ఎస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు జటావత్ రవినాయక్ గారి పుట్టినరోజు సందర్భంగా మా ఎస్పీఐ యోగా సెంటర్లో శ్రీ ఆచార్య సైదయ్య గురుజీ స- సమ- సమక్షంలో ఈరోజు న్యాచురల్గా ప్రకృతికి అనుకూలంగా ఈరోజు పుచ్చకాయతో కేక్ కట్ చేసి మన రవినాయక్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇట్టి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఎస్పీఐ యోగా గురూజీ ఆచార్య సైదయ్య గారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆయన శిక్షణలో మేము ఇంకా మెరుగ్గా ఉండాలని, ఇంకా మరింత మెరుగుపడాలని, ఆయన ఎల్లప్పుడూ మా ఆయన ఆశీస్సులు మాకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి జటావత్ రవినాయక్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
హ్యాపీ.